ఆపద సమయాల్లో, అత్యవసర సమయాల్లో రక్తదానం చేసి వారి కుటుంబాలకు ప్రాణదాతలు కావాలని పిలుపునిచ్చారు. నారాయణపేట జిల్లా వట్కూరు మండల కేంద్రంలో ఈరోజు శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా రక్తదానం శుభ కార్యక్రమం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో దాదాపుగా యాభై మంది రక్తదాతలను పిలిపించి రక్తం డొనేషన్ చేయించారు. ఉట్కూరు మండల ఎంఐఎం మాజీ మండల అధ్యక్షులు అబ్దుల్ మునీర్, శక్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు దంతంపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Disha TVతో మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో కూడా కొత్త రక్త ప్రసరణ జరుగుతుంది, అలాగే ఎదుటివారి ప్రాణాలను వారి కుటుంబాలను కాపాడిన వారవుతామని అన్నారు. దేవుడిచ్చిన అన్ని దానాల కంటే రక్ అన్నదానం, విద్యాదానం అంటారు. దానికన్నా ముఖ్యం ప్రాణం ఉండాలంటే అత్యవసర పరిస్థితుల్లో రక్తదానం ప్రతి ఒక్కరూ చేయాలి. అలా చేయడం వల్ల వారి ప్రాణాలతో పాటు వారి కుటుంబాలను కూడా కాపాడిన వారు అవుతారని అన్నారు. శక్తి ఫౌండేషన్ వ్యవస్థాపకులు దంతనపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ శక్తి ఫౌండేషన్ ఇప్పటి వరకు దాదాపుగా ఇరవై ఐదు వేల మందికి శక్తి ఫౌండేషన్ ద్వారా డొనేషన్ చేయడం జరిగిందన్నారు.
నా పేరు శివప్రసాద్ రెడ్డి, శక్తి ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఐదో సంవత్సర వార్షికోత్సవ సందర్భంగా ఉట్కూరు గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శక్తి ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఐదో వార్షికోత్సవ సందర్భంగా ఈ డాక్టర్లతో ముఖ్య వైద్య శిబిరంతో పాటు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐదో వార్షికోత్సవం ఉంది అని చెప్పి మునిరన్న గారికి తెలియజేయగా ఈ క్యాంపు కూడా ఈ క్యాంపులో కూడా నేను కూడా నా వంతుగా ప్రయత్నాన్ని తోడుగా ఉండి నేను కూడా క్యాంపులో సహకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మునిరన్న గారికి ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా శక్తి ఫౌండేషన్ స్థాపించి ఐదో సంవత్సరంలో అడుగుపెట్టినందుకు ఇప్పటి వరకు దాదాపుగా రెండు వేల ఐదు ఇరవై ఐదు వేల వరకు రక్తదానంతో పాటు ప్లేట్లెట్స్ చాలా కరోనా టైంలో సహాయం చేయడం జరిగింది ప్రతి పేదవాళ్ళకి. అదేవిధంగా ప్రతి ఒక్కరు రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని యువతకు తెలియజేస్తున్నాను.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। जैसा कि आज उटकुर लोकल में एक फ्री हेल्थ चेकअप और ब्लड डोनेशन का कैंप मुनक़िद किया गया था। इस मौके पर यहाँ पर बहुत सारे लोग ब्लड डोनेशन भी दिए हैं और जो खिदमात है, डॉक्टरों की खिदमात है, फ्री चेकअप, ब्लड ग्रुप वगैरह तमाम यहाँ पर इस्तिफ़ादा हासिल कर रहे हैं। अभी भी कैंप चल रहा है। मैं बस ये कहना चाहता हूँ, मैं आवाम की खिदमत में हर वक्त काम कर रहा हूँ और आगे भी ऐसे ही काम करते रहूँगा। मैं माजी में बहुत से ऐसे कैंप लगाया हूँ। ये पहली मर्तबा है उटकुर के अंदर जो शक्ति फाउंडेशन वालों ने मुझे एक बार बोलने से मैं ये कैंप का इनेकाद अमल में लाया और इसी के साथ आगे जो पिछले दौर में मैंने हिजामा कैंप्स वगैरह और ऐसे कई सेवा कार्यक्रम करते आया हूँ, आगे भी करते रहूँगा। मेरा जो खिदमत करना ही मेरा ख्वाब है, खिदमत करना ही मेरा जो है ना सपना है। मैं इसे खिदमत को अंजाम देते हुए मैं आवाम के दरमियान में रहकर ऐसे खिदमत अंजाम देता हूँ। अस्सलाम वालेकुम।
నా పేరు డాక్టర్ భరత్ కుమార్. ఇక్కడ శక్తి ఫౌండేషన్ వారు నిర్వహిస్తున్న ఐదవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహిస్తున్న ఉచిత రక్తదాన శిబిరానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ రక్తదాన శిబిరానికి సపోర్ట్ చేసిన ఉట్కూరు ఎంఐఎం మండల్ ప్రెసిడెంట్ మునీర్ అన్న గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఎక్స్ మండల్ ప్రెసిడెంట్ మునీర్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రక్తంలో మనకు ఎవరికైనా సడన్గా ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయినా కానీ, హెచ్బి పర్సంటేజ్ తగ్గిపోయి చాలామంది సీరియస్ అవుతున్న టైంలో మన శక్తి ఫౌండేషన్ నుంచి శివప్రసాద్ గారు కూడా ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు. మనకు హైదరాబాద్లో కానీ ఎక్కడ కూడా మన తరపున పేషెంట్స్ ఉంటే కూడా ఎవరికైనా హెచ్బి ప్లేట్లెట్స్ తక్కువ ఉంటే వెంట వెంటనే స్పందించి ప్రతి ఒక్కరితో రక్తదానం చేపించి హైదరాబాద్ వరకు కూడా వెళ్ళి చేస్తున్నందుకు కూడా శివప్రసాద్ రెడ్డి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్యాంపుకి ఎంతగానో సపోర్ట్ చేసి అందరినీ సేకరించి ప్రతి ఒక్క దానిలో ఉంటున్న మునీర్ అన్న గారికి, ఎక్స్ మండల్ ప్రెసిడెంట్ మునీర్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.